హాయ్ అండి. ఇది మంగళవారం వీడియో అండి. మంగళవారం తెచ్చిన చేపలు అనమాట. మంగళవారం ఏ ఏ చేపలు తెచ్చాము, ఏ రేటుకి వేసాము అనేది వీడియోలో అయితే చూసియండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నవైతే మెత్తన పర్లు బాస్కెట్ 2000కి అయితే వేసుకున్నాను. వయ్యంతో కలిపి 2100 అనమాట. బాస్కెట్ రేట్ ఎలా ఉందో చేపలు కూడా అంతే బాగున్నాయి, సూపర్ ఉన్నాయి, పెద్ద పెద్ద సైజులు అనమాట. మెత్తన పర్లు మాత్రం తెచ్చి తేవగానే అయిపోతాయి, అంత బాగున్నాయి చేపలు. రేటు మాత్రం అంత అవుతుందని అనుకోలేదు. 2000 రూపాయలు అయిపోయింది బాస్కెట్. దాని తర్వాత ఏమొచ్చి గులివిందులు అయితే 1600కి వేసుకున్నాను. ఆదివారం అయితే 1800కి వేసుకున్నాను. కానీ మంగళవారానికి మాత్రం 200 అయితే తగ్గింది. పర్వాలేదు, బాగానే ఉంది. ఇదైతే 250కి అయితే వేసాను. దాని తర్వాత ఈ వారం మాత్రం రెండు రకాల రొయ్యలు అయితే తీసుకొచ్చాను. ఫస్ట్ రకం అయితే సముద్ర రొయ్యలు, పెద్ద పెద్ద సైజే వచ్చింది. కానీ ఇది కూడా బాస్కెట్ 2000కే వేసుకున్నాను. 7 కేజీలు అలా వస్తుంది, 7.5 కేజీలు అలాగా. ఇవైతే 350కి అలా వేసాను. రొయ్యలు అయితే చాలా బాగున్నాయండి, ఎర్రగా మెరమెర మెరిసాయి అన్నమాట. అంత బాగున్నాయి రొయ్యలు, చాలా ఫ్రెష్గా వచ్చాయి అన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో ఎంత పెద్ద సైజో. దాని తర్వాత ఏమొచ్చి పాటలు అయితే వేసుకున్నాను. వంజరాలు చిన్న పెద్ద చిన్న పెద్ద వచ్చేసాయి అనమాట. 3000కి అయితే వేసుకున్నాను. కొంచెం అయితే అమ్మేశాను, కొంచెమే ఉన్నాయి. వీడియో తీసినప్పటికే 11 అలాగ అయిపోయిందనమాట. అన్ని దాంట్లో కూడా కొద్ది కొద్ది ఖాళీ అయిపోయి. ఇవి 13 చేపలు ఎన్నో అండి, అర కేజీలు ఉన్నాయి, దానికన్నా చిన్నవి కూడా ఉన్నాయి. 3000కి అయితే వేసుకున్నాను. పర్లేదు, వంజరాలు అయితే బాగానే వచ్చాయి డబ్బులు. దాని తర్వాత అయితే ఇంకో ఐటము చెరువు రొయ్యలు. చూసారా సైజు, అక్కడే 260 రూపాయలకి వేసుకున్నాను. కేజీ అయితే 300కి అలా వేసాను అనమాట. సైజ్ అయితే పెద్ద సైజే వచ్చింది, బాగానే ఉన్నాయి అన్నమాట రొయ్యలు. 300కి అయితే వేసాను, చాలా బాగున్నాయి చెరువు రొయ్యలు అయితే. ఇవి అర కేజీకి అర కేజీ పప్పు అయితే వస్తుంది. తొక్క పలచను కదా, పప్పు ఎక్కువ దిగుబడి వస్తుంది అనమాట. చూసారు కదా, ఇవైతే 5 కేజీల వరకు తీసుకున్నాను. ఇవైతే ఒక 2 కేజీలు ఒకరైతే ఆర్డర్ ఇచ్చారు, దానికోసమని అది బాస్కెట్ వేసుకున్నాను సముద్ర రొయ్యలు. ఇవేమొచ్చి 5 కేజీల వరకే తీసుకున్నాను. దాని తర్వాత ఏమొచ్చి శీలావతులు, ఒక్కొక్క చేప 4 కేజీలు 5 కేజీలు వచ్చేసాయండి మంగళవారం. అంత పెద్ద చేపలు అనమాట. చూస్తున్నవైతే శీలావతులు. చూసారా, ఈ సైడ్ ఉన్న పెద్ద చేప అయితే 6 కేజీలు ఉందండి. అంత పెద్ద చేప అనమాట. ఈ చేపనైతే ఇద్దరు వాటాలు వేసుకున్నారు, అంత బాగున్నాయి. జడ్వాలు అయితే ఇంకా 2 కేజీలే తీసుకొస్తాను ఎప్పుడూను. శీలావతుల్లో మాత్రం 2 రకాలు తీసుకొచ్చాను, పెద్దవి తీసుకున్నాను, అలాగే చిన్నవి ఒక 10 కేజీల వరకు వేసుకున్నాను. ఇంకా మంగళవారం కదా, ఇంకా తక్కువే అవుతుందని.
శీలావతులు అయితే ఇవే సైజు. ఇవైతే కేజీ, కేజీ పావులు అలా వచ్చాయి. ఇవి ఒక 10 కేజీల వరకు తీసుకున్నాను. అవి ఒక 10 కేజీలు తీసుకున్నాను పెద్ద సైజులు. దాని తర్వాత ఏమొచ్చి బొచ్చులు అన్నీ పెద్దవే వచ్చాయండి. బొచ్చులు మాత్రం 15 కేజీలు వేసుకున్నాను. మూడే పెట్టాను బల్లపైన, తగినవన్నీ కిందన ఉన్నాయన్నమాట. ఈ సందువాలు మాత్రం మంగళవారం చిన్న సైజు వచ్చాయండి. చాలా రోజులకి, చాలా రోజుల నుండి మంగళవారం మాత్రం పెద్ద పెద్ద వచ్చాయి. ఇవైతే 900 గ్రాములు అలా వచ్చాయి. ఇంకా 10 కేజీలే వేసుకున్నాను. ఇవి కూడా బాగానే ఉన్నాయి కానీ సైజు అయితే కావాలనే చిన్న సైజు తీసుకున్నాను. పెద్దవి తెచ్చేస్తున్నానని గోలెట్టేస్తున్నారు అనమాట. అందుకని చిన్నవే వేసుకొని వచ్చాను. రొయ్యలు మాత్రం సూపర్గా ఉన్నాయి. రొయ్యలు చూసారా ఒక్కొక్కటి ఎంత సైజు ఉన్నాయో. రొయ్యలు 350కి పట్టుకొని వెళ్ళిపోయారనమాట. ఇంకా బేరం కూడా ఆడలేదు. అంటే సైజు పెద్దవి ఉన్నాయి, చేపలు కూడా ఫ్రెష్గా ఉన్నాయి, రొయ్యలు కూడా ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. సముద్ర రొయ్యలు కూడా, చెరువు రొయ్యలు కూడా అంతే అంతే ఫ్రెష్గా ఉన్నాయి ఇవి కూడానా. చూసారా సైజు ఎంత పెద్ద సైజు. ఈరోజు మంచి ఐటమ్ అంటే డబ్బులు పోయినా సరే ఈ మెత్తన పారలు మాత్రం సూపర్గా ఉన్నాయండి. తెచ్చి తేవగానే ఒక్క ఆయనే 3 కేజీలు అయితే వేసుకున్నారనమాట మన కస్టమరు. చేపలు చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కేజీ అయితే 300కి వేసాను కానీ చాలా బాగా అయిపోయి ఈ చేపలు మాత్రం ఎక్కువ ఇష్టపడతారు. ఎందుకంటే ముళ్ళు ఒకటే ఉంటుంది కాబట్టి. చేప సైజ్ చూసారా ఎంత ఉందో మెత్తన పార. ఇవి ఒక బాస్కెట్ వరకు తీసుకున్నాను కానీ చాలా బాగా అయిపోయి. ఇంకా 12 గంటల వరకు అయితే గులివిందులే ఉన్నాయి కానీ మెత్తని పారలు అయితే లేవు. తొందరగా అయిపోయి. వీడియో అయితే రొటీన్గా ఒకలాగే ఉంటాయి. సైజుల్లో తేడా ఉంటుంది, రేట్లో తేడా ఉంటుంది. తెచ్చిన బాస్కెట్లో ముందొక రోజు రేటు ఒకలా ఉంటుంది, మరుసటి రోజు ఇంకొకలా ఉంటుంది రేటు. చెరువు చేపలు అయితే రోజు ఒకలాగే ఉంటాయి రేట్లు, 10-20 గ్యాప్లో ఉంటుంది. కానీ సముద్రం చేపలు ఎక్కువ దిగితే బాస్కెట్లో 200-300 గ్యాప్లో అయితే వచ్చేస్తాయి. అందుకోసం రేట్ల వరకే చూపిస్తూ ఉంటానన్నమాట. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకా బుధవారం ఏ ఏ చేపలు తెచ్చానో, ఏ ఏ రకాలు వేసానో అనేది మళ్ళీ ఇంకో వీడియో అయితే మళ్ళీ పెట్టేస్తానన్నమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఏరియాలో అయ్యే చేపలే ఎక్కువ శాతం తీసుకొస్తానన్నమాట. మా ఏరియాలో ఎక్కువ గులివిందలు, కానాగడతలు, మెత్తనపార్లు ఇవే ఎక్కువగా తింటారనమాట. ఎందుకని అవే తీసుకొస్తుంటాను ఎక్కువ. వంజరాలు కూడా ఎక్కువే తీసుకుంటారు. తర్వాత చెరువు చేపలు కూడా శీలవతి, జడ్డువ, సందువ ఇవే అవుతుంటాయి అన్నమాట. అందుకని ఇవే ఎక్కువ తీసుకొస్తుంటాను. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ మరి, మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.